M news కి స్వాగతం. రాజమహేంద్రవరం రూరల్ కడియం మండలం మురమండ గ్రామంలో చెరుకూరి రుక్మిణీదేవి సత్యం కళ్యాణ మండపంలో రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ముందుగా మురమండ గ్రామంలో బస్టాండ్ వద్ద ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారిని గోరంట్ల దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ అత్యధిక మెజార్టీతో తనను గెలిపించిన కూటమి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞత తెలిపారు. ఎన్నికల వరకే రాజకీయాలని, రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉందని, అయినా అభివృద్ధి పదంలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్లడానికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కంకణం కట్టుకున్నారని, అన్ని విధాల రాష్ట్ర అభివృద్ధి చెందేలా కృషి చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పత్తిపాటి రామారావు చౌదరి, వాసిరెడ్డి రాంబాబు, చెల్లుబోయిన శ్రీనివాస్, చిట్టూరి అమిరాజు, వట్టికూటి జానకి రామయ్య చౌదరి, దేవళ్ల రామ్మోహన్ రావు, నల్లూరి రామకృష్ణ, గన్ని రామారావు, నందమూరి సూరిబాబు, పిల్లా వెంకట్రావు, గోపిగౌడ్, వెంకట్రావు, సురేష్, హనుమంతు, నక్కారాజు, వెంకన్నబాబు, నాని, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రామారావు తొందరగా నాకు మైక్ ఇచ్చాడు. 3 సార్లుగా రాజమహేంద్ర రూరల్ నియోజకవర్గం నుంచి నన్ను మీ వాడిగా భావించి గెలిపించిన మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మొట్టమొదటిగా 14లో అకస్మాత్తుగా ఓడిపడ్డాను స్కైలాబ్ లాగా మీ దగ్గర. అందరూ అనుకున్నారు ఆయన గ్యారంటీగా ఓడిపోతాడు, అక్కడ అయిపోయింది అనుకున్నారు. కానీ 21,000 మెజార్టీతో నన్ను గెలిపించారు 14లో. 12 రోజులు ప్రచారం చేసింది. 5 ఏళ్ళు కష్టపడి గ్రామాల అభివృద్ధి వైపు దృష్టి పెట్టి అభివృద్ధి ధ్యేయంగా గ్రూపులు రాజకీయాలకు అతీతంగా అన్ని వర్గాలని సమీకరించుకుంటూ డెవలప్మెంట్ చేశాం. అన్ని గ్రామాలని అభివృద్ధి చేశాం. చాలా వరకు ఇంకా పనులు వేగంగా ఉన్న టైంలో ఎలక్షన్ వచ్చినాయి. 19లో రాష్ట్రంలో అన్ని చోట్ల ఓడిపోయి 23 చోట్ల మనం గెలిచాం. దానిలో నేను ఒకటిగా గెలిపించినందుకు మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గెలిచిన 23లో ఒకటిగా రాజమండ్రి రూరల్ ఉంది. దాదాపు 10,600 మెజార్టీ ఇచ్చారు. మామూలుగా అంతా స్వీప్ అయిపోయింది వైఎస్ఆర్ పార్టీ. ఒకసారి చూద్దాం చూద్దాం అనుకున్నారు, మాడు పగిలిపోయింది, అది వేరే విషయం. 5 ఏళ్ళు నన్ను పనిచేయనిలా, ఎమ్మెల్యేగా లెక్కించలా, గౌరవించలా, దారిన పోయిన దానేకాల పదవులు కట్టబెట్టి ఏదో చెప్పి నాటకాలు ఆడారు. అధికారులు దూరంగా కూర్చున్నారు. భయం, ఒక భయానక వాతావరణం రాష్ట్రంలో, ఒక రాక్షస పాలన. ఇంత పోగొట్టపోయారు, అభివృద్ధి లేదు, సంక్షేమం ముసుగులో దోపిడీ జరిగింది. మీరు చూసారు అన్ని రంగాల వైఫల్యం. విద్యుత్ శక్తి రంగంలో దగ్గర నుంచి, వ్యవసాయ రంగంలో దగ్గర నుంచి. మీ ఒక్క ఊర్లోనే ఎన్ని ట్రాక్టర్లు ఇచ్చాం మనం? 10 ట్రాక్టర్లు ఇచ్చాం సబ్సిడీ మీద. హార్వెస్టింగ్ మిషన్ 2 ఇచ్చాం. 5 ఏళ్ళ నేను ఒకటి వచ్చిందా మీ ఊరికి? రైతులకు డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చాం, షేడ్ నెట్లు ఇచ్చాం, పరికరాలు ఇచ్చాం, ఏది లేదు. ధాన్యం కొనుగోలులో దోపిడీ చేశారు. 5 ఏళ్ళు మాట్లాడిన అయినా కూడా మొన్న జరిగిన ఎన్నికల్లో 64,000 మెజార్టీ ఇచ్చి మీరు ఘన విజయం సాధించేలాగా చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఒకటి కాదు, రెండు కాదు, 64,000. 82లో మొట్టమొదటిగా నేను పోటీ చేసినప్పుడు రాజమండ్రిలో 35,000 హైయెస్ట్ మెజార్టీ. ఆ తర్వాత 26,000 మరోసారి వచ్చింది. ఇంత మెజార్టీ రావడం ఇదే ప్రథమం. అది ప్రపంచం చాటి చెప్పేలాగా మొదటి రిజల్ట్ నాదే వచ్చింది. మొదటి రౌండ్ నుంచి వచ్చే లీడ్ లీడ్ అంటే టీవీలు అతుక్కుపోయిన వాళ్ళందరికీ అర్థమైపోయింది, ఒక ప్రపంచం రాబోతుంది, బుచ్చి సోదరు ఇంత లీడ్లో వెళ్తా ఉన్నాడు, పార్టీ విజయం సాధిస్తున్న నమ్మకంలో వెళ్ళిపోయారు. ఇవాళ మొదటి 10 మందిలో నేను ఒకటి ఉన్నాను అత్యధిక మెజార్టీలో. 95,000, 90,000 అలా వచ్చిన లోకేష్ గారు, మన పార్టీ అధ్యక్షులు వారు పల్లా శ్రీనివాసులు వాళ్ళందరికీ 90, 95 వచ్చినాయి. ఒక ముగ్గురు నలుగురు వచ్చి మిగతా అన్ని మా దగ్గరకు వచ్చాయి. ఇవాళ నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇవాళ అనేక సమస్యలు ఉంది రాష్ట్రంలో. నేను చాలాసార్లు సన్మానాలంటే ఒప్పుకోవట్లా, నేను ఊరేగింపులు చేయలే, మీకు గుర్తుందో లేదు. గెలిచిన తర్వాత ఊరేగింపులకు ఒప్పుకోలేదు, సన్మానాలకు ఒప్పుకోలేదు. ఎందుకంటే మన మీద గురుతరమైన బాధ్యత ఉంది. రాష్ట్రం ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది. అభివృద్ధి పంథంలో మనం ముందుకెళ్ళాలి, సమస్యలు పరిష్కారం చేసుకుని ముందుకెళ్ళాలి. నా వరకు నేను ఒక యాక్షన్ ప్లాన్ చేసుకుంటా ఉన్నాను. ఆల్రెడీ అధికారులతో కూర్చున్నాం, మాట్లాడుతున్నాం. రాష్ట్రానికి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. 13 లక్షల కోట్లు అప్పు చేసిపోయాడు పెద్ద మనిషి. ఏమైపోయినా తెలియట్లే, గాలిపోయిన పేదపిల్లలాగా. రోడ్లు చిందరమైపోయినాయి, పంచాయతీ నిధులన్నీ పక్కదారి పెట్టిపోయినాయి, ధరలేమో ఆకాశానికి వెళ్ళిపోయినాయి. ఈ సమస్యలన్నీ చుడిగొండలో ముందుకు సాగుతా ఉన్నాం. వడ్డీలు అసలే దాదాపుగా 1,00,000 కోట్ల సంవత్సరానికి కట్టాలి రాష్ట్ర ప్రభుత్వం. మనకు వచ్చే ఆదాయాన్ని బట్టి మనం ముందుకెళ్ళాలి. అయినా కూడా ధైర్యంగా ఒక నమ్మకంతో వాళ్ళ చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని మీద నమ్మకంతో ప్రజలు ఓట్లు వేశారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.